భారీ చిత్రాలు ఎంత ఆలస్యమైనా ఆ హైప్ అలాగే కొనసాగుతోంది. అదే చిన్న చిత్రాలైతే డేట్ కుదరకపోతే వాయిదా వేసుకొని కొత్త డేట్కి వెళ్ళిపోతాయి. కానీ మీడియం రేంజ్ సినిమాల పరిస్థితి అలా ఉండదు. చెప్పిన డేట్కి సినిమా రాకపోతే ఆ ఎఫెక్ట్ భారీగానే ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న హీరోలు చాలా మందే కనిపిస్తున్నారు.
Adivi Sesh హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ డెకాయిట్. వరుస సూపర్ హిట్స్ తో మినిమం గ్యారంటీ హీరోగా ప్రూవ్ చేసుకున్న శేష్ డెకాయిట్ రిలీజ్ విషయంలో తడబడుతున్నారు. ఇప్పటికే రిలీజ్ కావాల్సిన ఈ సినిమా ఏకంగా నెక్స్ట్ ఇయర్ మార్చ్ పంతొమ్మిదికి వాయిదా పడింది. ఆల్రెడీ అదే డేట్ కు టాక్సిక్ బరిలో ఉంది. మరో యంగ్ హీరో నాని కూడా ఇలాంటి సిచ్యువేషన్ లోనే ఉన్నారు. The Paradise సినిమాను పాన్ ఇండియా రేంజ్ లో సిద్ధం చేస్తున్న నాని ఆ సినిమాతో నేషనల్ మార్కెట్లోనూ సత్తా చాటాలని గట్టిగా కష్టపడుతున్నారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ ఇరవై ఆరున సినిమాను రిలీజ్ చేయాలని చూస్తున్నారు. కానీ ఒక్కరోజు గ్యాప్లో రామ్ చరణ్ పెద్ది రిలీజ్ అవుతుండటంతో ఎవరు వెనక్కు తగ్గుతారన్న చర్చ జరుగుతోంది. మరోవైపు పాన్ ఇండియా అటెంప్ట్స్ చేస్తున్న మరికొంతమంది హీరోలకు అసలు రిలీజ్ డేట్సే దొరకడం లేదు. స్వయంభూ, the India house సినిమాలతో బిజీగా ఉన్న నిఖిల్ ఆ సినిమా రిలీజ్ విషయంలోనూ ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అఖిల్, నాగచైతన్య, నితిన్ లాంటి చాలా మంది యంగ్ హీరోలు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు.